YCP అధిష్టానం పిలుపు మేరకు కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలతో కావలిపట్నం వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కావలిYCP నేతలు విద్యుత్ ఛార్జీల బాధ్యులపై పోరుబాటు కార్యక్రమాన్ని కావలిలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. అనంతరం ర్యాలీగా ఉదయగిరి బ్రిడ్జి మీదుగా విద్యుత్ ఈ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి విద్యుత్ శాఖ అధికారులకు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వైసీపీ పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, పందిటి కామరాజు తదితరులు మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీలు దారుణంగా పెంచడాన్ని తీవ్రంగా ఖండించారు. ఎన్నికలలో విద్యుత్ ఛార్జీలు పెంచమని హామీ ఇచ్చి ప్రస్తుతం పెంచడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నట్టు వివరించారు. అంతేకాక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. వైసీపీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ పోరుబాటు కార్యక్రమానికి కావలిపట్నంలో వైసీపీ నేతలు భారీగానే పాల్గొనడం జరిగింది. కానీ రూరల్ మండలం నుంచి అంతంత మాత్రంగానే పాల్గొనడం విశేషం.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
నాయకత్వం! పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
నారాయణ అన్న. ఓకే, అందరూ ఒకసారి చూడండి.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు విద్యుత్ ఛార్జీలు పెంచము, విద్యుత్ ఛార్జీలు ఇంకా తగ్గిస్తామని చెప్పి గత ప్రభుత్వంలో సుమారు 15 కోట్లు ఈ విద్యుత్ డిస్కమ్లకి అప్పు పెట్టి అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కష్టాలున్నా అవన్నీ తీర్చి విద్యుత్తుని ఒక సక్రమైన మార్గంలో పెట్టడం జరిగింది. ప్రతి పేదవారికి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకి 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తే, నువ్వు వచ్చి 7 నెలలైంది, ఈ విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పి విపరీతంగా మా కామరాజు గారు చెప్పినట్టు ఇప్పటికే 6,000 కోట్లు పెంచావు, ఇంకా 15,000 కోట్లు పెంచేదానికి నువ్వు సిద్ధం చేసుకొని ఉన్నావు. అదేవిధంగా 200 యూనిట్లు ఎస్సీ ఎస్టీలకి ఫ్రీగా ఇచ్చామని ఫ్రీగా ఇచ్చిన గత గవర్నమెంట్కి ఇప్పుడు నువ్వు పాత బాకీలు కూడా ఇవ్వాలంటూ బిల్లులు పంపిస్తున్న తీరు ఈ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఈ నీ అబద్ధాలని ఒకసారి మోసపోయారు, రెండుసార్లు మోసపోయారు, మళ్ళీ ఇప్పుడు కూడా ప్రజలు మోసపోయామని, నువ్వు మోసగాడివని ప్రతిసారి రుజువు చేస్తానే ఉన్నావు. అదేవిధంగా ఇక్కడికి ఈ పోరుబాటకి, విద్యుత్ పైన పోరుబాటకి ఇక్కడికి విచ్చేసిన ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి, మహిళామణులందరికీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పోరుబాటుకి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వారికి ఈ కష్టకాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ప్రతి నాయకుడికి కూడా పాదాభివందనాలు చేస్తా ఉన్నాం అని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన తెలియజేస్తూ మరొకసారి మేము ఇదే విధంగా ప్రతి పేదవాడికి వచ్చిన ప్రతి కష్టాన్ని కూడా ఇదే విధంగా పోరుతో ముందుకు తీసుకెళ్తాం. నువ్వు చెప్పిన హామీలన్నీ నెరవేరిన దాకా మేము పోరాటం చేస్తానే ఉంటామని తెలియజేస్తూ అందరికీ ఇక్కడికి ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఛార్జీలు పెంచనన్నాడు. కావాలంటే ఈ మీడియా సోదరులందరూ తెలుసు. ఎన్నికల ప్రచారంలో నేను వస్తే కరెంటు ఛార్జీలు పెంచను అన్నాడు. ఈ రోజు కరెంటు ఛార్జీలు పెంచుకుంటూ పోతూ వేల కోట్ల రూపాయలు పెంచుకుంటూ పోతుండు. మరి బాదుడే బాదుడని గతంలో ఇంటింటికి ప్రచారం చేసిన ఈనాటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీలు కూడా విద్యుత్ వీయకుండా 200 యూనిట్లు ఇవ్వకుండా ద్రోహం చేసిన ఘనత ఆయన దక్కుతుంది. మరి పేరుకి ఇస్తున్నామని చెప్తున్నారు, ఎక్కడ ఇస్తున్నారో ప్రజలు చూస్తున్నారు. కాబట్టి రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వంలో వచ్చిన ప్రతి ఒక్కరి నాయకులకి, మహిళలకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
విద్యుత్ ఛార్జీల పెంపుపై, కరెంటు బాధుడిపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు కావలి నియోజకవర్గంలో ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పోరుబాట కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందాక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మా విన్నపాన్ని తెలియజేసి, అయ్యా అంబేద్కరా, ఈ రాష్ట్రంలో కూటమి పాలన, అరాచక పాలన సాగుతూ ఉంది. ఈ పేద ప్రజలందరి మీద వారి నడ్డి విరిచే కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు చెప్పిన హామీలు ఒక్కటి కూడా చేయకుండా అబద్ధాల హామీలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈరోజు వచ్చిన వెను వెంటనే ఈ ప్రజలకి ఇవ్వాల్సింది పోయి వారి దగ్గర నుంచి వసూలు చేసే కార్యక్రమం బాదుడే బాదుడు కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు ఒక్క కార్యక్రమాన్ని ఇవ్వకుండా సూపర్ 6 పథకాలన్నీ కూడా నిర్వీర్యం చేసి ఈరోజు అమ్మఒడి దగ్గర నుంచి చేయూత వరకు ఈరోజు అన్ని సంక్షేమ కార్యక్రమాల్ని నిర్వీర్యం చేసింది. దాంట్లో ముఖ్యంగా ఈరోజు ప్రజలకు నిత్యావసరమైన కరెంటుని ఈరోజు వారు ప్రజలందరూ కూడా అంధకారంలో చీకట్లో ఉండే పరిస్థితి ఏర్పడతా ఉంది. తొందరలో వీటికి స్మార్ట్ మీటర్లు అని చెప్పని వీళ్ళకి ఈ రీఛార్జీలు చేస్తే గానీ కరెంటు వాడుకునే స్థితి లేని ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకురాబోతా ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఈరోజు గత నవంబర్లో 6,000 కోట్ల పైచీలకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద భారం మోపితే, రేపు జనవరి నుంచి సుమారు 15,000 కోట్ల పైచీలకు భారాన్ని మళ్లీ మోపబోతా ఉన్నారు. యూజర్ ఛార్జీల పేరుతోటి అధిక మొత్తంలో ప్రజలు నడ్డి విరిచే కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం చేపడతా ఉంది. సామాన్యులు బ్రతికే పరిస్థితి లేదు. సామాన్యులు కరెంటుకి గతంలో వెనకటి రోజులకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది.